గత ఐదు రోజుల నుంచి నిరవధికంగా నిరాహార దీక్ష చేస్తున్నటువంటి నా తోటి శాసనసభ్యులు మిత్రులు డాక్టర్ పాల్వాయి హరీష్ గారు, మరి వారికి సంఘీభావం తెలియజేయడానికి నాతో పాటు బీజేఎల్పీ డిప్యూటీ లీడర్ ప్యాలెస్ శంకర్ గారు, బీజేఎల్పీ డిప్యూటీ లీడర్ మిత్రులు వెంకటరమణారెడ్డి గారు, ఆర్మూర్ శాసనసభ్యులు మిత్రులు రాకేష్ రెడ్డి గారు మరియు అనేక మంది భారతీయ జనతా పార్టీ నాయకులు ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, మీకు తెలుసు డాక్టర్ హరీష్ గారు వారి కుటుంబ నేపథ్యం అంతా కూడా మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం, ప్రజల పక్షాన ఎప్పుడూ నిలబడి ఎల్లప్పుడూ ప్రజల కోసం పోరాటం చేసి వారి పక్షాన నిలబడ్డటువంటి కుటుంబం వారిది. ఇప్పుడే మిత్రులు వెంకటరమణారెడ్డి గారు చెప్పినట్టుగా వారు ఆర్థోపెడిక్ సర్జన్ అయినప్పటికీ కూడా వారి ప్రొఫెషన్ని పక్కన పెట్టి ప్రజల కోసం వారు ప్రజా జీవితాన్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి. కాబట్టే ఈరోజు ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాన్ని తీసుకొచ్చిందని దొంగదారిలో జీవో నలభై తొమ్మిది తీసుకొచ్చి దాదాపుగా మూడు లక్షల డెబ్బై ఐదు వేల ఎకరాల భూమి ఈ ప్రాంతంలో ఫారెస్ట్ రిజర్వ్ గా మారుతున్న సందర్భంగా మరి జీవోను రద్దు చేయాలని, ఆ జీవోకు వ్యతిరేకంగా వారు తెగించి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వారు ఈరోజు అమరణ దీక్ష చేస్తున్న సంగతి మీరు చూస్తా ఉన్నారు. మరి మిత్రులారా, ఈరోజు దేనికోసం అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం జూన్ ముప్పై తేదీ రోజు ఈ జీవో మీద సంతకం చేసి ఈ జీవోని ఎందుకు తీసుకొచ్చారో మరి దానికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి ప్రజలు వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి మళ్ళీ ఆ జీవోను విడుదల చేసి కేవలం స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి స్థానిక ఎన్నికల కోసం జీవోను విడుదల చేసినట్టుగా కనపడతా ఉన్నది. మళ్ళీ ఎన్నికల తర్వాత ఈ జీవో మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుందన్న ఉద్దేశంతో ఈరోజు పాల్వాయి హరీష్ గారు పోరాటం చేస్తా ఉన్నారు. ఈ రోజు నేను ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పక్షాన మీ అందరికీ ఇప్పుడు మా తోటి శాసనసభ్యులు చెప్పినట్టుగా ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం. మీ పక్షాన ఈ రాష్ట్ర ప్రభుత్వం విధానాలకు వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకవైపు assembly లోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అవసరమైతే ఈ జీవో రద్దయ్యే వరకు భారతీయ జనతా పార్టీ ఉద్యమం చేస్తుందని చెప్పి మరొకసారి నేను తెలియజేస్తా ఉన్నాను.
మిత్రులారా, తల్లికి బిడ్డను దూరం చేసినట్టు ఈరోజు గిరిజనులను అడవికి దూరం చేసినట్టుగా ఉన్నది. ఈరోజు గిరిజన బిడ్డలని అడవి నుంచి దూరం చేసి వారికి రిహాబిలిటేషన్ ఇస్తానని చెప్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తరతరాలుగా వాళ్ళు అడవిని నమ్ముకొని గిరిజన బిడ్డలందరినీ కూడా ఒక్కసారి అక్కడి నుంచి ఎత్తేసే ప్రయత్నం చేస్తా ఉంటే ఆ గిరిజన బిడ్డల కోసం ఈరోజు డాక్టర్ పాల్వాయి హరీష్ గారు పోరాటం చేస్తా ఉన్నారు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, మీరు తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ లో మీరు ఇచ్చినటువంటి అనేకమైనటువంటి హామీలు ఎందుకోసం అని చెప్పి అమలు చేస్తలేరు. మీరు పోడు భూములకు పట్టాలు ఇస్తామని చెప్పి దేనికోసం అని చెప్పేసి మరి గిరిజన బిడ్డల్ని మోసం చేస్తా ఉన్నారు. ఒకవైపు గిరిజన దళిత బిడ్డల్ని ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ పేరు మీద మోసం చేసి ఓట్లు దండుకొని అధికారం వచ్చిన తర్వాత అన్ని మరిచి ఈరోజు మరి వారికి వ్యతిరేకంగా కొత్త కొత్త చట్టాలు తీసుకొచ్చేసి వారి వ్యతిరేక విధానాన్ని మీరు అవలంబిస్తా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు. గిరిజన బిడ్డలకు, దళిత బిడ్డలకు ఖచ్చితంగా మేము అండగా ఉంటాం, వారి పక్షాన్ని నిలబడతాం, వారి పక్షాన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. జీవో నలభై తొమ్మిది రద్దయ్యే వరకు భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా పోరాటం చేసి ఖచ్చితంగా మీ అందరికీ అండదండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, ఒకవైపు డాక్టర్ హరీష్ రావు గారి పల్స్ పడిపోయినాయని చెప్పేసి ఇప్పుడే డాక్టర్లు చెప్తా ఉన్నారు. ఇప్పుడే ప్రభుత్వం నుంచి ప్రభుత్వం పంపించినటువంటి డాక్టర్లు వచ్చి నాకు సాయంత్రం ఏడు గంటలకు డాక్టర్ గారు ఫోన్ చేసి హరీష్ రావు గారి పల్సు, వారి షుగర్ లెవెల్స్ మరి యాభై తొమ్మిదికి పడిపోయింది, మరి వెంటనే వారిని హాస్పిటల్ తరలించాలని చెప్పి వారు చెప్పడం జరిగింది. నేను మరి డాక్టర్ హరీష్ రావు గారితో రాత్రి మాట్లాడినా, ఎట్టి పరిస్థితుల్లో నేను కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు, నేను ఖచ్చితంగా నా నిరవధిక నిరాదీక్షను కొనసాగిస్తాను వారు చెప్తా ఉన్నారు. వెంటనే మరి మా ఎమ్మెల్యేలు మాట్లాడుకొని, పార్టీలో మాట్లాడుకొని మరి ఇక్కడికి ఈరోజు వారిని కలవడానికి రావడం జరిగింది. నేను ఇప్పటి వరకు మేమందరం కూడా ఎమ్మెల్యేస్ నాగేశ్వరరావు గారు అందరం కలిసి మేము ఇప్పటి వరకు వారిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం దున్నపోతు మీద వానపడ్డట్టున్నది, ఈ ప్రభుత్వానికి చెలిస్తలేదు. మరి దొడ్డుతోలు ప్రభుత్వం వారు ఒక ఎమ్మెల్యే గత ఐదు రోజుల నుంచి ఇక్కడ నిరవధిక నిరాదీక్ష చేస్తా ఉంటే కనీసం దాని మీద చర్చ చేయడానికి కూడా ముందుకు రాలేదు. దాని మీద కనీసం ఇప్పటి వరకు ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు గారు కానీ కనీసం స్పందించలేదంటే ఏ రకమైనటువంటి ప్రభుత్వం, కిరాతకమైనటువంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉందో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలని కోరుతా ఉన్నాను. మరి అందుకే నేను ఈరోజు డాక్టర్ హరీష్ రావు గారికి చెప్తా ఉన్నాను, దయచేసి ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
మీరు ప్రజల పక్షాన మీరు ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. మీరు ప్రజలు మీ పక్షాన ఉన్నారు. ఈ రోజు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీ పక్షాన నిలబడుతుంది, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తాం. మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది కాబట్టి మీరు దయచేసి దీక్షను విరమించాలని చెప్పి మేము అందరం కలిసి ఇప్పటివరకు కోరడం జరిగింది. వారు ఒప్పుకునే సమస్య లేదంటా ఉన్నారు. మరి ఇప్పటివరకు చాలాసేపు వారిని ఒప్పించే ప్రయత్నం చేశాం. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, ఎందుకంటే ముందు మీరు ఆరోగ్యంగా ఉంటే ఇలాంటి ఎన్నో పోరాటాలు మనం చేయొచ్చు. కాబట్టి నేను డాక్టర్ హరీష్ రావు గారిని చెప్తా ఉన్నాను, మీరు ముందు ఆరోగ్యం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. మనం ఖచ్చితంగా జీవో ఫార్టీ నైన్ రద్దయ్యే వరకు రాష్ట్రంలో పెద్ద ఎత్తున ఉధృతంగా పోరాటం చేద్దాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుదాం. జీవో నలభై తొమ్మిది రద్దయ్యే వరకు పోరాటం చేద్దాం. దయచేసి మీరు భారతీయ జనతా పార్టీకి మీ సేవలు అవసరం ఉన్నది, ప్రజల కోసం మీ సేవలు అవసరం ఉన్నది. ఖచ్చితంగా మీరు విరమించుకోవాల్సిందిగా నేను భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుతా ఉన్నాను. మీరు ఈ దీక్షను విరమించి హైదరాబాద్ వెళ్ళిన తర్వాత మరి హైకమాండ్ తో మాట్లాడి దీని మీద ఒక మనము ఒక కార్యాచరణ చేసుకుందాం. కార్యాచరణ చేసుకొని ఖచ్చితంగా ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. వచ్చేటప్పుడు అధ్యక్షుడు రామచంద్రరావు గారు కూడా మాట్లాడారు, ఇప్పుడే కిషన్ రెడ్డి గారు కూడా మాట్లాడారు, మరి చాలా మంది సీనియర్ నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. డాక్టర్ హరీష్ రావు గారు మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది, వారికి నచ్చ చెప్పండి, వారిని విరమింప చేయండి, వారిని మరి ఒకసారి ఒప్పించమని చెప్పేసి వారు కోరడం జరిగింది. అందరి పక్షాన, మీ అందరి పక్షాన నేను డాక్టర్ హరీష్ రావు గారిని కోరుతా ఉన్నాను, దయచేసి దీన్ని విరమించి మరి ఖచ్చితంగా పోరాటాన్ని సాగిద్దాం. ఖచ్చితంగా నలభై తొమ్మిది జీవో రద్దయ్యే వరకు, ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచే వరకు అందరం కలిసి పోరాటం చేద్దాం. మరి ఈ దీక్షను ఇక్కడితో విరమింపజేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ.